బీసీ కుల సంఘాలన్నీ కలిసి ఒక జేఏసీగా ఫామ్ అయి ఆ జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ చేసినటువంటి మోసానికి వ్యతిరేకంగా ఇవాళ బంద్ పిలుపుని ఇవ్వడం జరిగింది. ఆ బంద్కు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూ ఇవాళ ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ మేము ఇవాళ ఆర్టీసీ క్రాస్ రోడ్లో పెద్ద ఎత్తున ఇక్కడ మేము ఆందోళన చేస్తూ ఇవాళ బంద్లో పాల్గొనడం జరిగింది. ఇవాళ నైతిక హక్కు బీజేపీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ బంద్లో పాల్గొనే హక్కు లేదు. ఎందుకంటే ఇస్తామన్నది కాంగ్రెస్, ఇవ్వవలసింది బీజేపీ. మరి వాళ్ళు ఎట్లా పాల్గొంటారు? అదే మీరు బందులో పాల్గొనడం కాదు, మీరు ఇస్తన్న మాట నిలబెట్టుకోండి. ఇవ్వవాళ్ళ బీసీలకు నిజంగా ప్రేమ ఉండి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, అంతేగాని ఇవాళ కపట నాటకాలు ఆడి డ్రామాలు ఆడి మరొక్కసారి మోసం చేయాలని చూస్తే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ వర్గాలు ఊరుకోరు బిడ్డ అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా బీసీలకు ఇవాళ 42% ఇవ్వమని మేము అడగలే, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఇస్తానన్నది ఇవాళ ఆ బీజేపీ ఇయ్యాలి. కానీ ఇవాళ బీసీలు అడుగుతున్నది ఏంది? మాకు మేమెంతో మాకంత, మేమెంతో మాకంత. ఇవాళ స్థానిక సంస్థలలో ఖచ్చితంగా రిజర్వేషన్ ఎంత మీరు ఇస్తున్నది నిలబెట్టుకోండి, కానీ మా జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థలలో కావాలి, అదేవిధంగా చట్టసభలలో కావాలి, విద్యారంగంలో కావాలి, ఉద్యోగ రంగంలో కావాలి, ప్రతి దాంట్లో కూడా మేమెంతో మాకంత ఇవ్వాలని చెప్పేసి ఆ డిమాండ్ తోటి ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా కొట్లాడుతున్నాయి, పోరాటం మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తుంది. ఖచ్చితంగా బీసీలకు అండగా ఉంటది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఆరంభం అయింది, రేపు సాధించుకునే వరకు కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ బీసీల పక్షాన నిలబడుతుంది, కొట్లాడుతుంది. మా హక్కుల కోసం మేము ఖచ్చితంగా నిలబడతామని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించినప్పటి నుండి, అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రతి సందర్భంలో బీసీలను మోసం చేస్తుంది. ఒక చిత్తశుద్ధి లేకుండా, ఒక చిత్తశుద్ధి ప్రకారము 42% రిజర్వేషన్ చేస్తామని ఎక్కడ కూడా లేదు. ఒకరోజు బీసీ కమిషన్ అంటది, ఒకరోజు డెడికేటెడ్ కమిషన్ అంటది, ఒకరోజు ఆర్డినెన్స్ అంటది, ఒకరోజు జీవో అంటది, ఒకరోజు ఢిల్లీలో అంటది, ఒకరోజు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక అంటది. వారికి వారికే క్లారిటీ లేదు. అంటే ఒక చిత్తశుద్ధి లేకుండా బీసీలకు 42% ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలన్న ఒక చిత్తశుద్ధి లేకుండా ఈరోజు చేస్తుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మేము బీసీలకు మద్దతు, మేము 42% రిజర్వేషన్లకు అడ్డం కాదంటది. కానీ రాష్ట్రపతి కాడ బిల్లు పెండింగ్ అట్లే ఉంటుంది, గవర్నర్ కాడ బిల్లు పెండింగ్ అట్లే ఉంటుంది. అంటే ఈరోజు తెలంగాణ ఉన్న బీసీలందరూ కూడా ఒకటే అర్థం చేసుకుంటున్నారు, ఈ జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో ఉండి అక్కడ కేంద్రంలో ఉండి బీసీ వర్గాలను అన్యాయం చేస్తున్నది. ఈ రెండు పార్టీలు ఒకే అనుకుంటే ఒక 5 నిమిషాలలో బిల్లు పాస్ అయిపోద్ది, చట్టబద్ధత కలుగుతుంది, బీసీలకు కావాల్సిన బీసీ బిల్లు పెడితే బీసీలకు కావాల్సిన అన్ని హక్కులు వస్తాయి. కానీ ఆ రకంగా చేయకుండా ఈరోజు ఈ రెండు జాతీయ పార్టీలు బీసీలను మోసం చేసే విధంగా చేస్తున్నాయి. ఈరోజు ఈ బంద్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు పాల్గొనడం అంటే చంపినవాడే సంతాప సభ పెట్టినట్టు, ఈ చంపిన వారే మళ్ళీ వచ్చి అయ్యో అని మోసలు కన్నీరు కార్చిన విధంగా జరుగుతుంది. కాబట్టి ఇది ఓన్లీ ఇది ఆరంభం మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ ప్రతి 42% బీసీ రిజర్వేషన్లు అమలయ్యే వరకు కూడా బీసీల పక్షాన పోరాడుతుంది, బీసీలకు అండగా ఉంటుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో 42% చట్టబద్ధంగా కల్పించేంత వరకు కూడా ఈ బీసీలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన, బీసీల పక్షాన తప్పకుండా కొట్లాడతాము. ఆ 42% రిజర్వేషన్ సాధించే వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఇది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 42% రిజర్వేషన్ ఇస్తున్నది. అది ఈరోజు మనకు కోర్టులో, హైకోర్టులో వివిధ నేతలు కేసు వేయడం వాళ్ళే కేసు వేయించి మళ్ళీ బీఆర్ఎస్ కేసు వేసింది అని చెప్పింది. కోర్టు కొన్ని సమాధానాలు అడిగింది. మీరు బీసీ కులగణన ఏ విధంగా చేసిరని అడిగితే వాళ్ళు తెల్లమోహం వేసారు. ఎందుకంటే కులగణన సమర్థవంతంగా చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక డ్రామా ఆడుతున్నాయి. ఇది గవర్నర్ బీసీ బిల్లును ఆమోదం పొందకుండా గవర్నర్ దగ్గర పెట్టుకున్నారు. ఈరోజు కేసులు వేసి కాంగ్రెస్ బీసీ కులగణన చేసిన అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళే కేసులు వేసి ఈరోజు ఒక డ్రామా ఆడుతుంది. ఇది బీసీ ప్రజలు ఎవరు నమ్మరు. రానున్న భవిష్యత్ కాలంలో బీఆర్ఎస్ బీసీల పక్షాన నిలబడుతుంది. మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తుంది.